Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో రుచిగా ఉండే రాయలసీమ స్టైల్లో పల్లి టమాటా chutney ఎలా చేయాలో చూపిస్తాను. అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి భలే టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తాను. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ఇంకా ఎప్పుడు ఈ చట్నీనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా కడాయిలోకి ఒకటిన్నర కప్పు పల్లీలని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పల్లీలు పైన పొట్టు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఈజీగా పొట్టు వచ్చేయాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టీ స్పూన్ల ధనియాలని ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చిని కారం బట్టి అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి పైన ఇలా తెల్లగా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలోకి మూడు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా అర టీ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల టమాటా ఆనియన్స్ త్వరగా కుక్ అవుతాయి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంత సాఫ్ట్గా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే చిన్న నిమ్మకాయ అంత చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని వాటర్ చిక్కపడే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈలోపు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పల్లీలని పైన పొట్టు తీసేసి యాడ్ చేసుకోండి. అలానే మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని, ధనియాలని, జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం పల్లీలు ఇలా పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలు చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తుతో లైట్గా ఒకసారి మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు దంచుకున్న ఆరేడు వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోండి. అలానే పౌడర్ చేసుకున్న పల్లీల్ని కొంచెం కొంచెం చూసుకుంటే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు pachadi గట్టిగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళని యాడ్ చేసుకోండి. లేదు మరీ పలుచగా అయితే కొంచెం పల్లీలని గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది పౌడర్ అంతా. ఇలా ఒకసారి మళ్ళీ పప్పు గుత్తుతో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే రాయలసీమ స్పెషల్ పల్లి టమాటా pachadi రెడీ అయిపోయింది. ఈ pachadi బయట అయితే రెండు నుంచి మూడు రోజులు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక పది రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇలా అన్నంలోకి pachadi వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఇంకా అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.